ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత మొత్తం కూడా పల్నాడు, అనంతపురం ఈ ప్రాంతాల్లో అయితే మొత్తం కూడా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు M L A YC Y C P M L A Pinnelli Ramakrishna Reddy అయితే ఇప్పుడు హాట్ టాపిక్గా నిలిచాడు. ఎందుకంటే ఇక్కడ ఈవీఎంని ఆయన ధ్వంసం చేసిన విజువల్స్ని ఇప్పుడు విడుదల కావటం అయితే మొత్తం కూడా వైసీపీకి ఒక మైనస్గా మారింది. ఇక్కడ పాల్వాయి పాల్వాయిపేట గేటు పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మొత్తం కూడా ప్రవేశించి దాంట్లో కూడా ఈవీఎంని పడేసి కింద పడేయటం, దాన్ని తెలుగుదేశం సానుభూతి మద్దతుదారులు అడ్డుకోవటం, ఇదంతా కూడా అంటే బూత్ లోపల జరిగిన విషయాన్ని విజువల్ బయటకు రావటం అయితే ఇప్పుడు వైరల్గా మారింది. దాని మీద అంటే ఇది ఇప్పుడు మొత్తం అంటే దాని తరువాత ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారం అయితే ఇప్పుడు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో అయితే చర్చనీయాంశమైంది. ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై లుకౌట్ నోటీసులు కూడా ఇటు ఏపీ, తెలంగాణ పోలీసులు జారీ చేయడం జరిగింది. అంటే ఈ ఈవీఎంలని పగలగొట్టడాన్ని, ధ్వంసం చేయడానికి ప్రయత్నించడాన్ని అయితే ఈసీ సీరియస్గా తీసుకుంది. అయితే ఈ విషయంలో ఇప్పుడు దాంట్లో ఉండే అంటే ఓటింగ్ మొత్తం కూడా అంటే ఓట్లు ఎలాంటి కూడా దాంట్లో ఉండే డేటా అనేది సేఫ్గా ఉంది అని ఈసీ ప్రకటించినా సరే ఇది అంటే ఒక బూత్లోకి చొరబడి మొత్తం కూడా ఈవీఎంని ధ్వంసం చేయడానికి ప్రయత్నించటం అనే దాన్ని పూర్తి స్థాయిలో ఒక కఠినమైన శిక్ష విధించాలి అనేది అయితే ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్న డిమాండు. అయితే ఇక్కడ దీంట్లో ఎలక్షన్ వాచ్ సంస్థ కన్వీనర్ నిమ్మగడ్డ రమేష్ అయితే ఈ విషయంలో ఈసీకి ఫిర్యాదు చేయటం జరిగింది. కఠినంగా అంటే ఇతరులు ఎవరు కూడా మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇప్పుడు పిన్నెల్లిని శిక్షించాలి అనేది అయితే డిమాండ్ ఫిర్యాదు చేయటం జరిగింది. అయితే అటు వైసీపీ నేతలు కూడా ఈ విషయంలో ఘాటుగానే స్పందిస్తున్నారు. ఒక ఈవీఎంని, పిన్నెల్లి ఈవీఎంని ధ్వంసం చేసే వీడియోని మాత్రమే ఎందుకు రిలీజ్ చేశారు, దానికి ముందు రెండు గంటల ముందు ఏం జరిగింది అంటే టీడీపీ రిగ్గింగ్కి పాల్పడింది కాబట్టే పిన్నెల్లి మొత్తం కూడా ఆ ఈవీఎంని ధ్వంసం చేయడానికి ప్రయత్నించారు అనేది అయితే వైకాపా నేతలు చెప్తున్న కాసు మహేష్ కానీ వీళ్ళంతా కూడా వాదిస్తున్న విషయం. అయితే దీంట్లో అంటే ఏదేమైనా సరే ఒక ఈవీఎంని ఎమ్మెల్యే ధ్వంసం చేయడానికి ప్రయత్నించాడు అనే దాన్ని అయితే ఈసీ సీరియస్గా తీసుకుంటుంది. కాబట్టి ఎన్నికల సంఘం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, తర్వాత పిన్నెల్లిని లుకౌట్ నోటీసులు పిన్నెల్లి మీద జారీ అయినాయి కాబట్టి అతన్ని అరెస్ట్ చేస్తారు. తరువాత ఇక్కడంతా దీన్ని మొత్తాన్ని కూడా ఇప్పుడు ఎన్నికల ఫలితాలు రాకుండానే ఈ విషయం పూర్తి స్థాయిలో చర్చనీయాంశం కావటంతో ఇప్పుడు అటు పిన్నెల్లిని అడ్డుకున్న తెలుగుదేశం మద్దతుదారు ఎవరైతే ఉన్నారో శేషగిరిరావు, ఈ పోలింగ్ బూత్లో ఆ రోజున్న శేషగిరిరావు తరువాత అతనికి గాయాలయ్యాయని ఇదంతా కూడా చర్చ నడుస్తుంది. అయితే ఇప్పుడు నా శేషగిరి విదేశీ పర్యటనలో ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా శేషగిరిరావుని ఫోన్ చేసి అభినందించటం, ఆ అభినందించటం, మెచ్చుకోవటం, నువ్వు ధైర్యంగా నిలబడ్డావని చెప్పటం అనేది ఇవన్నీ కూడా ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నాయి. ఏదేమైనా సరే ఎన్నికల ఫలితాలు రాకుండానే పూర్తి స్థాయిలో ఇక్కడ ఆ ప్రాంతాల్లో ఉద్రిక్త పరిస్థితులు ఇప్పటికే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు కూడా ఈ తెలుగుదేశం నుంచి కానీ అటు వైకాపా నుంచి కానీ నాయ నేతల ప్రసంగాలు, వ్యాఖ్యలు అయితే ఇంకా కూడా ఆ పరిస్థితిని కంటిన్యూ చేసే విధంగానే ఉన్నాయి. ఏదేమైనా సరే ఎన్నికల ఫలితాలు వచ్చే తరువాత కూడా ఇలాంటి పరిస్థితులు, ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే అవకాశం ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఎలక్షన్ కమిషన్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇలాంటి ఇప్పటికే కూడా పల్నాడులో జరిగిన, అనంతపురం, వీటిల్లో తిరుపతిలో జరిగిన గొడవలన్నిటి మీద కూడా ఇక్కడ ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ ప్రత్యేక సిట్ బృందాన్ని ఏర్పాటు చేయటం, దాని మీద దర్యాప్తు జరుపుతున్న నేపథ్యంలో ఇక్కడ పిన్నెల్లి ఈ ధ్వంసం చేసే విజువల్స్ బయటకు రావటం అనేది, తరువాత ఈ మొత్తం కూడా పిన్నెల్లి మీద లుకౌట్ నోటీస్ జారీ చేయటం అనేది కూడా ఇప్పుడు ఒక హాట్ టాపిక్ మారింది. ఏదైనా సరే ఎన్నికల సంఘం ఎలాంటి చర్యలు చేపడుతుంది అనేది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అక్కడ అంటే ఆ పోలింగ్ బూత్లో టీడీపీ రిగ్గింగ్కి పాల్పడింది కాబట్టే వాళ్ళు ధ్వంసం చేయడానికి, ఈవీఎంని ధ్వంసం చేయడానికి పిన్నెల్లి ప్రయత్నించాడు అనేది వైకాపా నాయకుల వాదనగా ఉంది. ఏదేమైనా సరే దీని విషయంలో కోర్టులో కూడా మేము కోర్టు న్యాయపరంగా పోరాటం సాగిస్తామనేది కూడా వాళ్ళు కాసు మహేష్ చెప్తున్నమాట. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంని బద్దలు చేస్తున్న విజువల్ మాత్రమే బయటికి రావటం ఏ విధంగా బయటకు వచ్చింది? మొత్తం కూడా ఈసీ సమక్షంలో మొత్తం ఉండాల్సిన వీడియోలో ఒక భాగం తెలుగుదేశం ఆ సోషల్ మీడియాకి ఎట్లా వచ్చింది అనే అనుమానాలను కూడా వైసీపీ వ్యక్తం చేస్తుంది. ఏదేమైనా సరే ఇప్పుడు ఈ విషయంలో మొత్తం ఈసీ అనేది ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది అయితే హాట్ టాపిక్గానే మారింది.